హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ కృష్ణుడు బొమ్మలని చూడండి, ఎన్ని రంగుల్లో ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో, ఎన్ని కలర్స్లో ఉన్నాయో చూడండి. చాలా అందంగా ఉంది కదండి ఈ కృష్ణుడి బొమ్మ. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఎన్నో రకాల ఈ కృష్ణుడి బొమ్మలని చూడండి. ఇవి కాళేశ్వరరావు మార్కెట్లోని మూల మీద చిన్న హోటలు ఎదురు అమ్ముతున్నారండి. వాళ్ళు స్వయంగా మెటీరియల్ కొనుక్కొచ్చి తయారు చేశారంట. 100 రూపాయలు చెప్తున్నారండి ఒక్కొక్క బొమ్మ. చాలా అందంగా ఉన్నాయి కదండి. మీకు కావాలి అని అనుకుంటే కాళేశ్వరరావు మార్కెట్ వెళ్ళి మీరు కొనుక్కోవచ్చండి. చూడండి ఎన్ని కలర్స్లో ఉన్నాయో ఈ కృష్ణుడి బొమ్మలు, చిన్ని కృష్ణుడి బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయో. చాలా రకాల కలర్స్ ఉన్నాయండి. గ్రీన్, రెడ్, పింక్, చూడండి బేబీ పింక్, చాలా అందంగా ఉన్నాయి కదండి ఈ బొమ్మలన్నీ. మీకు కావాలి అని అనుకుంటే కాళేశ్వరం మార్కెట్లో దొరుకుతాయండి, మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. చూడండి రకరకాల కృష్ణుడి బొమ్మలు ఉన్నాయండి. చూడండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఎంత అందంగా ఉన్నాయో ఈ కృష్ణుడి బొమ్మలు, మీరు కొనుగోలు చేసుకోవచ్చండి. ఇంట్లో అందంగా అలంకరించుకోవచ్చు. చూడండి ఈ పింక్ కలర్లో ఉన్న కృష్ణుడు ఎంతో అందంగా ఉన్నాడు. అలాగే రెడ్ కలర్లో ఉన్న కృష్ణుడు కూడా చాలా చాలా అందంగా ఉన్నాడు కదండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా వెళ్ళి కొనుక్కుంటారండి. నా యూట్యూబ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి, మా వీడియో కూడా చివరి వరకు చూడండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మనందరం యూట్యూబ్ ఫ్యామిలీ కదా ఫ్రెండ్స్, మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ ఇవ్వండి.